యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయం లేవగానే మరి యేసయ్యతో ఆ దినం ప్రారంభించటం మనకెంతో ఆశీర్వాదకరం, దీవెనకరం కదా. ప్రతి ఉదయం లేవగానే దేవుని మాట వినడం, ఆయన వాగ్దానాలు వినడం మనకెంతో దీవెన, ఎంతో ధైర్యాన్ని మనకిస్తూ ఉంటాయి. అలాగే మరి ఆయన మాట నిశ్చయమైనది, మనిషి మాటలు వంటివి కానే కాదు కదా. ఆయన వాగ్దానములు స్థిరమైనవి. ప్రియ దేవుని బిడ్డ, మరి స్థిరమైన వాగ్దానాలు మనం ఎత్తుపెట్టి ప్రార్థించినప్పుడు గొప్ప కార్యాలు, గొప్ప అద్భుతాలు మన జీవితంలో మనం పొందుకోగలుగుతున్నాం. మరి ఈ ఉదయకాలం కూడా మరి దేవుని యొక్క వాగ్దానం కొరకు మీరందరూ ఎదురు చూస్తున్నారని నేను నమ్ముతున్నాను. మరి దేవాది దేవుడు మనల్ని ప్రేమించి శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పైవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. నీవు నా గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. ప్రైజ్ the lord అండి. ఎంత శ్రేష్టమైన మాట అండి. ఇది వాగ్దానం కాదు, కానీ దావీదు తన యొక్క అనుభవాన్ని తెలియజేస్తున్నాడు. దేవుడు తన జీవితంలో చేసిన గొప్ప కార్యాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాడు దావీదు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయన ఏమంటున్నారంటే, దేవా నా గోనె పట్ట నాకు విడిపించి నాకు సంతోష వస్త్రాన్ని ధరింపచేసి ఉన్న దేవుడు అని దేవుని స్తుతిస్తున్నాడు దావీదు. ప్రియ దేవుని బిడ్డ, అవునండి, మన దేవుడు ఎవరనంటే మన మనకున్న గోనె పట్టను విడిపించి, అంటే ప్రియ దేవుని బిడ్డ, గోనె పట్ట దేనికి సాదృశ్యంగా ఉందంటే, ఆనాడు మరి పూర్వకాలంలో మన పితరులు, మరి వారు ఇజ్రాయేల్ ప్రజలు వారికి శ్రమ కలిగినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో వారు గోనె పట్ట ధరించి దేవుని సన్నిధానంలో మోకరిల్లి ప్రార్థించినట్లుగా మనం దేవుని యొక్క లేఖనాల్లో చూస్తున్నామండి. గోనె పట్ట దేనికి సాదృశ్యంగా ఉందంటే శ్రమలకు, దుఃఖానికి, మరి కష్టాలకి సాదృశ్యంగా ఉన్నదండి. మరి ఆయన అంటున్నాడు, కీర్తనాకారుడు అంటున్నాడు కదా, అయ్యా నా గోనె పట్టను విడిపించి నాకు సంతోష వస్త్రాన్ని ధరింపచేసిన దేవుడు అని ఆయన అనుభవాన్ని తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దావీదు తన జీవితంలో ఎన్నో శోధనలు, ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు, శత్రు పోరాటాలు, ఎన్నో అవమానాలు మరి తన జీవితంలో వచ్చినప్పుడు మరి అనునిత్యము తనంతా కూడా దుఃఖపడుతూనే వేదనతోనే తన జీవితాన్ని గడుపుతూ వచ్చాడు. కానీ ఒకానొక దినాన మరి దావీదును దేవుడు జ్ఞాపకం చేసుకుని ఆ యొక్క గోనె పట్టను, దుఃఖ వస్త్రాల్ని దేవుడు తీసివేసి మరి సంతోష వస్త్రాన్ని దావీదుకు దేవుడు కలుగజేశాడు. ప్రియ దేవుని బిడ్డ, అదే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. ఈరోజు శ్రమలో ఉన్నారా? ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారా? ఆర్థికపరమైన ఇబ్బందులు, అప్పు బాధలు, అప్పులు కట్టలేక, అప్పు ఎలా తీర్చాలో అర్థం కాక చాలీ చాలని జీతాలతో మరి చాలా దుఃఖిస్తున్నారేమో. ఎందుకనంటే అప్పు ఇచ్చిన వారు ప్రతినిత్యము నిన్ను వేధిస్తూ ఉంటే, బాధిస్తూ ఉంటే తట్టుకోలేక ఒకవేళ కన్నీరు గారుస్తున్నావేమో, దుఃఖపడుతున్నావేమో, ఈ శ్రమ ఎంతకాలం అనుకుంటున్నావేమో, నీ శరీరం ఉన్న రోగాన్ని బట్టి ఒకవేళ ప్రతిరోజు దుఃఖపడుతున్నావేమో, కన్నీరు గారుస్తున్నావేమో, నీ యొక్క జీవితంలో సంతోషం అనేది కనబడట్లేదేమో, ఒకవేళ నీ బిడ్డల జీవితం మరి ఇబ్బందికరమైన పరిస్థితిగా మారి, ఒకవేళ నీ కుటుంబ పరిస్థితులు, భార్యాభర్తల మధ్య సంబంధాలు, ఒకవేళ భార్యాభర్తల మధ్య సంబంధం మరి ఈ రోజున అన్యోన్యంగా ఉండ ఉండవలసిన వారు ఈ రోజున విరోధంగా ఉంటున్నారేమో. ప్రియ దేవుని బిడ్డ, ఏ పరిస్థితిని బట్టి నువ్వు దుఃఖపడుతున్నావో నాన్న, నిరుద్యోగ సమస్యను బట్ట, సరైన గృహం లేకపోవడాన్ని బట్ట, అద్దె గృహాల్లో మరి ఉండడాన్ని బట్టి అద్దె కట్టలేక ఒకవేళ బాధపడుతున్నావా, దేనికోసం కన్నీరు కారుస్తున్నావు నాన్న? మరి నువ్వు దేనికోసం నువ్వు కన్నీరు కార్చినా, ఒకవేళ నీ కోర్టు కేసుల విషయమే కన్నీరు కార్చినా, ఏ విషయం అయితే నువ్వు ఇప్పుడు దుఃఖపడుతున్నావో నీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. ఆయన ఏమంటున్నారంటే, నీ గోనె పట్ట విడిపిస్తాను అంటున్నాడు దేవుడు. అంటే నీ దుఃఖకరమైన పరిస్థితులన్నీ నేను తొలగించేస్తాను అంటున్నాడు ప్రభు. ఆయన ఏమంటున్నారంటే, సంతోష వస్త్రాన్ని దేవుడు నీకు ధరింపచేస్తానని ప్రభు మాట్లాడుతున్నారు. నిజమండి, దావీదు తన జీవితంలో గోనె పట్ట అంటే దుఃఖాన్నే తను వస్త్రంగా ధరించుకున్నాడు అన్నట్లు ఉంది తన పరిస్థితి ఒక రోజున. కానీ ఆ గోనె పట్టను విడిపించాడు దేవుడు, సంతోష వస్త్రాన్ని ధరింపచేశాడు. ఈ రోజున అదే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నానా నీ యొక్క దుఃఖం అంతా తొలగిపోతుంది, నీ గోనె పట్ట కూడా దేవుడు విడిపించబోతున్నాడు. ఆయన నీకు సంతోష వస్త్రాన్ని ధరింపచేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డ చూడు, నమ్ము దేవుని యొక్క మాటను, నీ దుఃఖం అంతా కూడా తొలగిపోతుంది. నీ నమ్ము. నువ్వు దే ఏ పరిస్థితులను బట్టి కన్నీరు కారుస్తున్నావో, గోనె పట్ట ధరించుకోవాల్సి వచ్చిందో అవన్నీ దేవుడు విడిపించబోతున్నాడు. నీ సంతోష వస్త్రాన్ని ధరింపచేస్తున్నాడు. నీ పరిస్థితులన్నీ మారబోతున్నాయి.
మరి ఇంత చక్కటి వాగ్దానం ఇచ్చినందుకు యేసయ్యకి స్తోత్రం చెప్తావా? దావీదైతే స్తోత్రం చెప్తున్నాడు, నా గోనె పట్ట విడిపించావు అయ్యా, సంతోష వస్త్రాన్ని ధరింపచేశావు, అందును బట్టి దేవా నీకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని దేవుని స్తుతిస్తున్నాడు. నువ్వు కూడా నీ గోనె పట్ట కూడా విడిపించబడి సంతోష వస్త్రాన్ని ధరింప చేయబోతున్నాడు కనుక నువ్వు కూడా ఒక దినాన్న దావీదు వలె మరి దేవుని స్తుతించబోతున్నావు. అందును బట్టి దేవుని మహింపరుస్తావా? యేసయ్యా, ఇంత శ్రేష్టమైన వాగ్దానం నువ్వు నాకు ఇచ్చినందుకు thank you daddy అని యేసయ్యకి thanks చెప్పండి. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేసుకునండి. అందరూ కూడా కలిసి ఏకీభవించి మనమందరం కలిసి ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ మహోన్నతుడానికి వందనాలు. ఈ ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే వందనాలయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, నువ్వు నా గోనె పట్ట విడిపించి ఇదిగో నాకు సంతోష వస్త్రాన్ని ధరింపచేసావని దావీదు నిన్ను స్తుతిస్తున్నాడయ్యా. అయ్యా నిన్ను ఆరాధిస్తున్నాడయ్యా. అవునయ్యా, నువ్వు మాత్రమే మా గోనె పట్ట విడిపించగలిగిన గొప్ప దేవుడు, సంతోషాన్ని మా జీవితంలో అనుగ్రహించే దేవుడు అయినావయ్యా. ఈ వాగ్దానం వింటున్న బిడ్డలు ఎంతమంది ప్రభా ఈ రోజున వరకున్న పరిస్థితులను బట్టి, ప్రతికూలతను బట్టి, ప్రభా ఆర్థిక పోరాటాన్ని బట్టి, అయ్యా నిరుద్యోగ సమస్యను బట్టి, బిడ్డలు లేని పరిస్థితిని బట్టి, అయ్యా అప్పులు అయిపోవడాన్ని బట్టి తండ్రి నాయన, అయ్యా నాయన సొంత గృహం లేకపోవడాన్ని బట్టి, అలాగే నాయన ఆత్మ విషయాల్లో కృంగిపోవడాన్ని బట్టి ప్రభా యేసయ్యా ఇదిగో తండ్రి నాయన కోర్టు కేసులను బట్టి దుఃఖిస్తున్నారేమో, వేదనతో ఉన్నారేమో, నలిగిపోయిన స్థితిలో ఉన్నారేమో, నీ బిడ్డలను నువ్వు దర్శిస్తూ ఈ ఉదయకాలం మాట్లాడు అయ్యా. నీ గోనె పెట్ట విడిపిస్తానన్నావయ్యా. అవునయ్యా, నువ్వు మాత్రం విడిపించే దేవుడు కనుక అయ్యా నీ బిడ్డల దుఃఖం అంతా తొలగిపోవును గాక. వారికున్న ప్రతికూలమైన పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మార్చబడను గాక. అప్పు సమస్యలు క్లియర్ అయిపోవాలి. గర్భఫలం లేని వారి బిడ్డల గర్భాలు తెరవబడను గాక. వివాహం కాని బిడ్డల వివాహాలు జరుగును గాక. అప్పులు కాడి విరిగిపోవును గాక. సొంత గృహాలు అనుగ్రహించబడును గాక. తండ్రి నాయన యేసయ్యానికే స్తోత్రాలు చెల్లిస్తున్న భూ వివాదాలను పరిష్కరించబడును గాక. రోగులుగా బలహీనులుగా వ్యాధి బాధలతో ఉన్నారేమో వారందరికీ స్వస్థత కలుగును గాక. తండ్రి నీకే స్తోత్రాలు ప్రభా. బిడ్డలకి మంచి ఆయురారోగ్యాలు కూడా కలుగు చేయండి నాయన. అయ్యా మంచి వాతావరణం కూడా అనుగ్రహించి ప్రతికూలమైన వాతావరణం అంతా తొలగిపోయి అంత అనుకూలంగా మార్చబడినట్లు కృప చూపండి. బిడ్డలు ఏదైనా కోల్పోయి ఉన్నారేమో అయ్యా కోల్పోయిన దానికి రెండంతలుగా వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకుంటున్నాం. ప్రతి వారి జీవితము ఆశీర్వాదకరంగా మార్చబడును గాక. అయ్యా వారి యొక్క జీవితంలో సంతోష ఆనందాలు ఎప్పుడు ఉండును గాక. అయ్యా నాయనా ఈ దినమంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.